Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ జువాలజీ పాయింట్ ఆఫ్లో ఈ 15 days preparation plan అంటే 60 out of 60 మార్క్స్కి మనం ఏ విధంగా చదివితే ఈ 15 డేస్లో ఈ ప్రిపరేషన్ ప్లాన్లో మనకి మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేయగలుగుతాం. మంచి మార్క్స్ కాదు, 60 out of 60 score చేయగలుగుతాం అన్నది మనం ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్లో చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి zoology intermediate second year zoology point of లో 15 days preparation ప్లాన్కి వచ్చేసరికి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఈ ఎస్ఐ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో 8 మార్క్స్ క్వశ్చన్ మీద ఫస్ట్ ఫోకస్ పెడతాం. డే 1కి వచ్చేసరికి హార్ట్ స్ట్రక్చర్, హార్ట్ తాలూకు ఇంటర్నల్ స్ట్రక్చర్ ఏదైతుందో అదొకటి, అలాగే వర్కింగ్ ఆఫ్ హార్ట్ ఒకటి. సో ఈ రెండింటి మీద ఫోకస్ పెడతారు, ఈ రెండు క్వశ్చన్లు అలా చదువుతారు. మరి డే 2కి వచ్చేసరికి ఏమవుతుంది, నెఫ్రాన్ స్ట్రక్చర్, యూరిన్ ఫార్మేషన్, ఈ రెండు కూడా second A second B units. So సెకండ్లో ఉన్నటువంటి ఏ చాప్టర్ సంబంధించినట్టు అంటే ఏ లెసన్ సంబంధించినవి మనకి heart structure, working of heart ఉంటుంది. అలాగే సెకండ్ బికి వచ్చేసరికి ఏమవుతుందంటే నెఫ్రాన్ స్ట్రక్చర్, యూరిన్ ఫార్మేషన్, నాలుగు కూడా ఖచ్చితంగా చదవాల్సిందే. నెక్స్ట్ డే 3కి వచ్చేసరికి మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చదువుతారు. మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చదివిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఏవైతే ఇప్పటివరకు చదివారో ఈ క్వశ్చన్స్ అనేవి రివిజన్ చేసుకుంటారు. రివిజన్, సో రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రివిజన్ అంటే అక్కడ చేస్తారు. నెక్స్ట్ డే 4కి వచ్చేసరికి ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చదువుతారు. తర్వాత ఎంబ్రియోనిక్ డెవలప్మెంట్ అందులో 5th chapter ఏదైతుందో దానిలో ఏలో మనకి ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అంటే మేల్ అలా చదివారు. చదివిన తర్వాత heart structure, working of heart, nephron structure, urine formation revision చేసుకుంటారు మేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ వరకును. నెక్స్ట్ డే 4th day వచ్చేసరికి ఫిమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ చదువుతారు, ఎంబ్రియోనిక్ డెవలప్మెంట్ చదువుతారు. ఎవరైనా ఈ క్వశ్చన్ కూడా చదవకపోతే అది కూడా చదవండి. ఇచ్చే ఛాన్స్ ఉండొచ్చు, ఇస్తే మనం ఇబ్బంది పడతాం కాబట్టి ఇవి చదవండి. నేను కంప్లీట్గా ఏదైతే జెనెటిక్స్ ఉందో జెనెటిక్స్లో 4 8 మార్క్స్ నేను స్కిప్ చేస్తున్నాను. సో వదిలేసి ఇవి ఇలా ఖచ్చితంగా చదివితే రెండైతే అటెంప్ట్ చేస్తారు. సో ఈ డే 5కి వచ్చేసరికి ఏవైతే ఎస్ఎల్ ఉన్నాయో ఈ రిమైనింగ్ ఎస్ఎల్ కానీ అందులో ఏమైనా డౌట్ ఉన్న ఎస్ఎల్ కానీ అవన్నీ కూడా రివిజన్ చేసుకుంటారు. సో రివిజన్ అనేది ఆ రోజు జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. డే 5 మనకి రివిజన్లోకి వస్తుంది. నెక్స్ట్ వస్తుంది డే 6. ఇక 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ వచ్చేసరికి యూనిట్ 1A, unit 1B అంటే డైజెషన్ అబ్జార్ప్షన్. నెక్స్ట్ యూనిట్ 1Bకి వచ్చేసరికి అంటే రెస్పిరేటరీ సిస్టమ్ సంబంధించి breathing and exchange of gas ఉంటుంది. ఆ లెసన్ సంబంధించినటువంటి ఈ రెండింటిలోనూ 4 మార్క్స్ చదువుతారు. ఇందులో ఒక 4 మార్క్స్, ఇందులో ఒక 4 మార్క్స్ రావచ్చు. అలాగే డయాగ్రామ్స్ పాయింట్ ఆఫ్ లో 1Aలో టూత్ డయాగ్రామ్ ఉంటుంది, అలాగే LS of spinal cord diagram ఒకటి ఉంటుంది. అయితే టూత్ ఉందో టూత్ అనేది చాలాసార్లు రిపీట్ అవుతుంది డయాగ్రామ్, అలాగే LS of spinal cord కూడా చాలాసార్లు రిపీట్ అవుతుంది. సో డయాగ్రామ్స్ అనేవి మీరు చూసుకుంటారు. అందులో ఉన్న 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ డయాగ్రామ్స్ అనేవి కూడా మీరు చెక్ చేసుకున్నారు రోజు. నెక్స్ట్ డే 7కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 7 ఏదైతుందో దీని నుంచి మనకి 2 4 మార్క్స్ వస్తాయి, 2 4 మార్క్స్. కాబట్టి దీని మీద ఫోకస్ చేయండి, చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్. జస్ట్ 7 ఉంటాయి, 7 4 మార్క్స్ ఉంటాయి, ఖచ్చితంగా 2 వస్తాయి. సో నెక్స్ట్ యూనిట్ నెంబర్ 6 ఏదైతుందో జెనెటిక్స్ పాయింట్ ఆఫ్ అందులో ఉన్న 4 మార్క్స్ కూడా మీరు ఆ రోజు క్లియర్ చేసి డే 8కి వచ్చేసరికి మళ్ళీ ఇక్కడ రివిజన్ చేస్తారు. రివిజన్. సో రివిజన్ ఏంటంటే ఏదైతే డే 6 డే 7 ఉంటుందో దీన్ని రివిజన్ చేసుకుంటారు. నెక్స్ట్ డే 9కి వచ్చేసరికి ఏంటంటే యూనిట్ నెంబర్ 8 ఒకటి, అలాగే యూనిట్ నెంబర్ మనకి యూనిట్ నెంబర్ 8కి వచ్చేసరికి ఇది ఒకటి, దీని తర్వాత యూనిట్ నెంబర్ థర్డ్ ఏ కూడా మీరు ఆ రోజు ప్రిపేర్ అవుతారు. సో డే 9 వచ్చేసరికి ఇవి మాత్రం ఖచ్చితంగా 4 మార్క్స్ లో 4 మార్క్స్ అయితే మీరు చదవండి. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే డే 10కి వచ్చేసరికి ఈ ఏదైతే మనకి 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఇంకా మొత్తం టోటల్ ఇందులో ఏమన్నా మీకు ఇబ్బందులు ఉన్నా ఏమన్నా సరే అవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేసుకోండి. ఇది మనకి డే ఏదైతే 10కి వచ్చేసరికి వచ్చినటువంటి రివిజన్ పాయింట్ ఆఫ్ లో. నెక్స్ట్ డే 11కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ థర్డ్ బి, అలాగే మనకి ఫోర్త్ ఏ అండ్ బిలో ఉన్నటువంటి 4 మార్క్స్ మీరు చదువుతారు. సో ఇవి కూడా మీరు చెక్ చేసుకోండి. థర్డ్ ఏదైతే యూనిట్ నెంబర్ ఇక్కడ మనకి యూనిట్ నెంబర్ థర్డ్ ఏ చదివాం, ఇక్కడ మనకి యూనిట్ నెంబర్ థర్డ్ బి చదువుతారు. దీంతో పాటు ఫోర్త్ చాప్టర్ లో ఉన్నటువంటి ఏవైతే యూనిట్ లో ఉన్నటువంటి ఏ బి రెండు కూడా 4 మార్క్స్ అని మీరు కంప్లీట్ చేస్తారు. సో దీని తర్వాత ఇంకా 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఏమైనా రివిజన్ చేయాల్సిన ఏమైనా మిగిలిపోతే ఆ రివిజన్ అనేది మనకి డే 12th అయితే జరుగుతుంది. దీంతో మనకి 4 మార్క్స్ అనేది మాక్సిమం మీరు చాలా వరకు కంప్లీట్ చేసుకుంటారు. సో దీని తర్వాత డే 13కి వచ్చేసరికి ఏమవుతుందంటే 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో యూనిట్ నెంబర్ 1 1 AB రెండు కూడా చదువుతారు. ఏ నుంచి ఎక్కువగా కవర్ అవుతాయి, బి నుంచి అప్పుడప్పుడు అడుగుతున్నారు కాబట్టి అది కూడా చూడండి. అలాగే 2A point of లో మనకి ఆల్రెడీ ఎస్ఏ కవర్ అవుతుంది కాబట్టి 2B మీద ఎక్కువ ఫోకస్ చేయండి 2 మార్క్స్. నెక్స్ట్ యూనిట్ నెంబర్ 3 వచ్చేసరికి బి నుంచి ఎక్కువ అడుగుతున్నారు, ఏ నుంచి కూడా అప్పుడు అడుగుతున్నారు కాబట్టి బి ఏ రెండు కూడా ఈ 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో చదవండి. యూనిట్ చెప్తున్నాను నేను. అలాగే డే 14 పాయింట్ లో వచ్చేసరికి డే 14 లో వచ్చేసరికి యూనిట్ నెంబర్ 4th A B రెండు కూడా చదువుతారు. నెక్స్ట్ యూనిట్ నెంబర్ 5th ఏదైతుందో 5th బిలో ఎక్కువ అడుగుతున్నారు, బిను ఏ కూడా అప్పుడు అడుగుతున్నారు కాబట్టి ఏ కూడా చదువుతారు. నెక్స్ట్ యూనిట్ నెంబర్ 6 నుంచి మనకి ఎటువంటి 2 మార్క్స్ రావు కాబట్టి దాన్ని మనం వదిలేవచ్చు. యూనిట్ నెంబర్ 7 అలాగే మనకి యూనిట్ నెంబర్ 8 లోనే 2 మార్క్స్ అని చదువుతారు. ఇంకా ఇందులో ఏమైనా బ్యాలెన్స్ అవి ఉండిపోయినా ఏదైనా కొద్దిగా అర్థం అర్థమైపోయినా సరే డే 15 రివిజన్ లో మీరు కంప్లీట్ చేసుకుంటారు. సో ఇలా మనకి ఏంటంటే ఓవరాల్ గా ఈ inter second year zoology point of 15 days preparation plan. ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే ఇంకొక డే యాడ్ చేసుకోవచ్చు మీరు. లేదనుకుంటే ఇది ఎలా సఫిషియెంట్గా ఉంటుందంటే మీరు మాక్సిమం ఇది ఫాలో అవడానికి మాక్సిమం ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా మంచి మార్క్స్ అయితే స్కోర్ చేయగలుగుతారు. సో ఇదే విధంగా మీరు జువాలజీ పాయింట్ ఆఫ్ లో డయాగ్రామ్స్ అనేవి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. డయాగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్. సో డయాగ్రామ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో డయాగ్రామ్స్ తో పాటు నీట్ హ్యాండ్ రైటింగ్ ఉండాలి. ఎగ్జామినేషన్ అనేవి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాసినప్పుడు అందులో ఆన్సర్స్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతున్నాయి వాటి కింద ఖచ్చితంగా అండర్లైన్ అయితే మాత్రం చేయండి. ఇలా పేపర్ ప్రజెంటేషన్ పర్ఫెక్ట్ గా నీట్ గా ఉంటే మనకి ఎక్కువ స్కోర్ చేయడానికి ఇంకా ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఓకే, ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.